విశ్వక్సేన కారు డంప్ యార్డ్ను సమీపించింది. చెత్తలో నుంచి ఏదో చిన్న ఆకారం. చెత్తతో నిండిపోయిన ఒక చిన్న ప్రాణి. ఆ ప్రాణిని గండు చీమలు చుట్టేశాయి. కుర్చేత్తో ఆ చీమలు దులిపేసి కర్చీఫ్తో ఆ పాప తల మీద ఉన్న చెత్తను తొలగించాడు. కారులో ఉన్న బిస్లరీ వాటర్తో పాప ఒంటిని కడిగాడు. ఏం చేయాలో పాలుపోలేదు. బిడ్డలో కదలిక నామమాత్రంగా ఉంది. తన చొక్కా విప్పి దాన్ని టవల్గా మార్చి బిడ్డను అందులో పడుకోబెట్టి కారు స్టార్ట్ చేశాడు. కారు చిల్డ్రన్ హాస్పిటల్ వైపు వెళ్తోంది. ఇది జరిగిన పాతికేళ్ల తర్వాత. నాసా ఉద్విగ్న భరిత సన్నివేశం ఆవిష్కృతమైంది. ప్రపంచమంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్న సన్నివేశం. స్పేస్ షటిల్లో రోదసీలోకి వెళ్ళబోతున్న తెలుగింటి ఆడపడుచు. రోదసీలోకి వెళ్లే ముందు నాంది మాట్లాడే మాటలు వినాలని ఆకాశవాణి సైతం కుతూహలపడుతుంది. నాంది మాట్లాడడం మొదలుపెట్టింది. ఈ రోదసీ యాత్రతో నా జన్మకు సార్థకత లభిస్తుంది. నేను చేసే ఈ సాహసోపేత యాత్రలో నన్ను ఎంపిక చేసిన వారికి పాదాభివందనం. ఈ క్షణం నాకు మాటలు వెతుక్కునే పరిస్థితి. నా గురించి మీకు తెలియాలి, నేను చెప్పాలి. ఈ నా ప్రయాణంలో ఒకవేళ నేను తిరిగి రాలేకపోతే నేను సంజాయిషీ చెప్పుకోవాల్సిన వాళ్ళు, నేను క్షమాపణ చెప్పుకోవాల్సిన వాళ్ళు ఉన్నారు. ప్రపంచం దృష్టిలో నేను ఒక ఆస్ట్రోనాట్, రోదసీకి వెళ్ళే సాహసికురాలిని కావచ్చు. కానీ ఈ ప్రాణం నాకు పోసింది, ఈ దేహాన్ని బ్రతికించి ఇంతటి స్థానాన్ని కల్పించింది నాన్న కాని నాన్న, దేవుడే నాన్న అయిన నాన్న. ఒక డంప్ యార్డ్లో గండు చీమలు తింటున్న నన్ను కాపాడి ప్రాణం పోసి తన కూతురుతో సమానంగా పెంచిన నాన్న. నన్ను ఇంజనీరింగ్ చదివించి టెక్సాస్ యూనివర్సిటీ నుంచి మాస్టర్ ఆఫ్ స్పేస్ డిగ్రీ తీసుకునేలా చేసి ఏరోస్పేస్ ఇంజనీరింగ్లో డాక్టరేట్ అందుకున్న ఆస్ట్రోనట్ కావాలన్న నా కోరిక తీర్చిన నాన్న, నాన్నకు దూరంగా ఉన్న నా కోరికకు ఏనాడు అడ్డు చెప్పని అమ్మ, వీళ్ళే నా దేవుళ్ళు. ఏ తల్లి నన్ను వద్దని అనుకుందో, ఏ తండ్రి నా చావును సైతం కోరుకున్నాడో తెలియదు. కానీ కడుపులో మోయని నాన్న, గుండెల్లో పాతికేళ్ళు మోసిన నాన్న నా కోసం అమ్మ కాని అమ్మ ప్రేమకు దూరం అయ్యాడు. నన్ను మీకు దగ్గర చేశాడు. నాంది గతం చెప్తోంది. నేను రోదసీ నుండి క్షేమంగా తిరిగి వస్తే ఒకే ఒక దృశ్యాన్ని చూడాలని అనుకుంటున్నాను. నువ్వు నాన్న కలిసి ఉన్న దృశ్యం. ఒకవేళ నేను తిరిగి రాలేకపోతే అమ్మా నాన్నలుగా మీరు కలిసి నా మృతదేహానికి వీడ్కోలు చెప్పాలి నాన్న. నీ రుణం నా రోదసీ యాత్రకు అంకితం. నాంది గతం తెలిసి ప్రపంచం హృదయం వర్షపాతమైంది. వ్యోమనౌక నింగిలోకి నిప్పులు చిమ్ముకుంటూ వెళ్తోంది. పూర్తి కథ ప్రముఖ రచయిత vijayarke రాసిన నాంది కథ ఈ వారం స్వాతి 17/5/2024 సంచికలో చదవండి.